Hi friends, welcome to my channel. Today మీకోసం బంధం బలగంతో బలమయ్యేది కాదు, జననంతో జనించేది కాదు. మనుషులు కలిసినప్పుడు పుట్టేది, సమయాన్ని తట్టుకొని నిలిచేది, నమ్మకంతో పెరిగేది, అవగాహనతో అండయ్యేది. ఆ బంధం బలమైతేనే బంధుత్వంగా మారుతాయి. ఆ బంధుత్వం 10 కాలాల పాటు పాతుకుపోవాలంటే మాటల కన్నా ఎక్కువ మంచి ప్రవర్తన, ఓర్చుకునే గుణం, అర్థం చేసుకునే మనసే ముఖ్యం. ఏ బంధమైనా ఇచ్చిపుచ్చుకునే రెస్పెక్టే దాని బేసు. అది వయసును చూసో, ఉన్న హోదాను చూసో, వెనుకున్న డబ్బును చూసో గౌరవం అందదు. నేనే మాటల మాంత్రికుడిని, నన్నే అందరూ ఫాలో అవ్వాలనుకోవడం మూర్ఖత్వం. నేను ప్రేమించే వాళ్ళు నా ఆలోచనలను కూడా గౌరవించాలనేది గర్వం. మూర్ఖత్వం ముదిరితే మాటలు నోరు జారుతాయి, బంధుత్వాలు దూరం అవుతాయి. గర్వం తలకెక్కితే ఆప్యాయతలు అట్టడుగు చేరి అయిన వాళ్ళు కాస్త పరాయి వాళ్ళు అవుతారు. బంధుత్వాలు నిలబడాలంటే ఎదుటి వ్యక్తి మాటల కన్నా మనసులో దాచిన భావాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. సంబంధాన్ని కాపాడాలంటే సన్నిహితాన్ని పెంచుకోవాలి, సమయాన్ని కేటాయించాలి, ఆనెస్టీగా ఉండాలి, అవకతవక మాటల్ని కంట్రోల్ చేసుకోవాలి. కాలం మారినా ఓడలు బండ్లైనా, బండ్లు ఓడలైనా క్షమ అనే మంచి గుణం కలిగి ఉండాలి. ఎదుటి వారిలోని దోషాలను తూలనాడే నైజం కలిగి ఉండాలి. అంతకు మించి మన అనే సంబంధాన్ని కాపాడాలంటే నా అనే స్వార్థాన్ని వీడాలి. నిజంగా చెప్పాలంటే ఒక్క రోజులో పుట్టవు, ఒక్క మాటతో చావవు, కానీ ఒక అహంకారంతో అంతమవుతాయి. రియల్ రిలేషన్షిప్ అంటే ఎదుటివాడు మారాలని చూడడం కాదు, మన మనసును కాస్త వంచుకొని చూడాలి. అర్థం చేసుకోవడం అంటే వాదించడం కాదు, వినగలగడం తెలుసుకోవాలి. గౌరవించడం అంటే భయపడడం కాదు, విలువివ్వడమే అని గ్రహించాలి. కోపంలో అన్న మాట క్షణంలో తీరిపోతుందేమో కానీ ఆ మాట తాలూకు గాయం ఏండ్లైనా మారదు. అయినా క్షమించడం బలహీనత కాదు, బంధుత్వాన్ని బలపరిచే అసలైన బలం. బంధం గొప్పదా బంధుత్వం గొప్పదా అని నన్ను అడిగితే బంధాన్ని బంధుత్వాన్ని కలిపే ప్రేమే గొప్పది అని అంటాను. మీ అభిప్రాయం friends? And review. Every morning in life start anew, and our mind are filled with moments that we remember so well.
The iPhone in your hands persists so sweet memories with true colors and true clarity making with us. It is not a phone, it is a memory machine that make your everyday more beautiful on iPhone. Hi friends, welcome to my channel. This video sponsored by Nestle. Good food, smart life, every day, every moment, happy to Nestle. Without the smell of petrol, without the sound of an engine, the world has been asking a question for a long time: cannot our journey continue without disturbing nature? The answer to that question is Tesla. It is not just a car, it is an idea. It is a faith of leading to the future. The dream of a man named Elon Musk. I hope to transfer the entire world into an electronic one. Speed, safety, smart technology. Driving a Tesla car is not just driving, it's experiencing the future. It's not just about cars, it is an energy revolution. A world of tomorrow powered by solar energy. The future is not coming. The future has been already arrived. That is Tesla. One review. Loblaw is one of Canada's most important and leading retail and food company. Our family health, our trust, and our well-being are shaped by the choice we make every day. When it comes to fresh food, uncompromised quality, and completely trust, million of Canadian families choice Loblaw. Not just food, Loblaw is committed to total care for your health. In every meals, in every smile, you will find the trust of Loblaw. Loblaw Companies, a name synonymous with trust in Canada.
Review. అమ్మ చేతి బంగారం కేవలం ఆభరణం కాదు, ప్రేమ జ్ఞాపకంతో కలిసిన అందమైన ఆభరణాలవి. అందులో కనిపించే మెరుపు నాన్నలోని విశ్వాసానికి ప్రతీక. ప్రతి బంగారు ఆభరణం వెనుక ఒక అనుబంధం దాగి ఉంది. ప్రతి మెరుపులో ఒక భావం దాగి ఉంది. అదే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్. అనుబంధాలను అనుసంధానం చేసే ఆభరణాల వేదిక అదే మలబార్ gold and diamonds. Review. Latest movies చూడాలని ఉందా? థియేటర్ల ముందు లైన్లలో నిలబడలేకపోతున్నారా? నిలబడ్డా టికెట్లు దొరకడం లేదా? అందుకు నిరాశగా ఫీల్ అవుతున్నారా? ఇక నిరాశను వదిలేయండి.
మీ ఫోన్లో నుండే మీకు దగ్గరలో ఉన్న థియేటర్ను సెలెక్ట్ చేసుకొని, మీకు నచ్చిన సీట్లను ఎంచుకొని, మీరు కుటుంబ సభ్యులు, మిత్రులతో కలిసి హ్యాపీగా మూవీని చూస్తూ ఆనందాన్ని ఆస్వాదించండి. అదెలా అనుకుంటున్నారా? మీ ఫోన్లోనే బుక్ my షోను డౌన్లోడ్ చేసుకొని, మీకు నచ్చిన భాషను సెలెక్ట్ చేసుకొని, మీకు దగ్గరలో ఉన్న థియేటర్ను ఎంచుకొని, మీకు నచ్చిన సీట్ను చూస్ చేసుకొని, మీకు నచ్చిన వారితో కలిసి మీకు నచ్చిన టైంలోనే మూవ్ ఆన్ అవుతూ మూవీని ఆస్వాదించండి. One review. మనం వేసుకునే దుస్తులు మన హోదాను చూపిస్తాయి, అలాగే మన ఇష్ట ఇష్టాలను చూపిస్తాయి. అలాంటి దుస్తులను సేఫ్గా ఉంచుకోవడానికి, వాటి నుండి సుగంధ పరిమళాలు వెదజల్లడానికి Soft Touch is the best fabric conditioner. ఎలాంటి దుస్తులకైనా Soft Touch best natural perfume. Soft Touch దుస్తుల నుంచి వచ్చే ఎలాంటి దుర్వాసననైనా దరిచేరనివ్వదు. ధరించిన వాళ్ళకి పీస్ఫుల్గాను, దరిదాపుల్లో ఉన్న వాళ్ళకి సేఫ్ఫుల్గాను ఉంటుంది. Soft Touch is the good fabric conditioner. ఇది ప్రతి జనరల్ స్టోర్లోనూ అవైలబుల్గా దొరుకుతుంది. One review. డబ్బులు వృధాగా ఖర్చు అవుతున్నాయని సేవింగ్ మొదలు పెట్టాలనుకుంటున్నారా? ఆ డబ్బాలో ఈ డబ్బాలో దాచి ఇష్టమైన గోల్డ్ను పర్చేజ్ చేయాలని ఆశపడుతున్నారా? దానికోసం రోజు వేయలేక మర్చిపోతున్నారా? జార్ యాప్ ఉందిగా. మీ చిన్న చిన్న పొదుపులను ఆటోమేటిక్గా సేవ్ చేసి డిజిటల్ గోల్డ్గా మార్చే ఒక స్మార్ట్ సేవింగ్ యాప్. సేవింగ్ అలవాటు లేని వాళ్ళు సైతం చాలా ఉపయోగకరం. రోజువారీ పొదుపుతో మీరు ఎప్పుడు కావాలంటప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. సేవింగ్ మైండ్ సెట్ పెంచుకోవాలన్నా, సేవింగ్ను మొదలు పెట్టాలంటే జార్ యాప్ డౌన్లోడ్ చేసుకో. డైలీ చిన్న పొదుపుతో అరుదైన ఆశను అందుకోండి. రివ్యూ. సెంటర్ ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఫీల్. సెంటర్ ఫ్రెష్ నవలడం వల్ల నోట్లో తిన్న ఆహార పదార్థాల వాసనలు పోయి ఫ్రెష్గా ఫీల్ అయి, మాట్లాడే ప్రతి మాట కాన్ఫిడెంట్ను కనబరుస్తూ స్ట్రెస్ను దూరం చేసుకోవడానికి స్ట్రీట్ బూస్టర్గా పనిచేస్తుంది. సెంటర్ ఫ్రెష్ను బాగా నవలడం వల్ల మైండ్ అలర్ట్ అయి బాడీ యాటిట్యూడ్కు బాగా యూజ్ అవుతుంది. Center Fresh, fresh in mouth, chill in mind. One review. ప్రతి ఉదయపు నిత్యం వెలిగించే దీపానికి తోడుగా దివ్య సుగంధ పరిమళాన్ని పూజ గది నుండి వెలువడే భక్తి సువాసనలు ఇల్లంతా వ్యాపించి భక్తి పారవశ్యాన్ని నింపి మనసును ప్రశాంతతను, ఆధ్యాత్మిక ఎనర్జీని పెంచేదే అంబికా దర్బార్ బత్తి. అంబికా దర్బార్ బత్తి 100% న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, తక్కువ పొగ, ఎక్కువ సుగంధం, ఇంటిలో శాంతి, పవిత్రతకు ప్రతీక అంబికా దర్బార్ బత్తి. One review. Everest అనేది భారతదేశంలో టాప్ మసాలా బ్రాండ్లలో ఒకటి. ముఖ్యంగా రుచి, నాణ్యత, కన్సిస్టెన్సీలో ప్రసిద్ధి. స్పైసీ మసాలాకు చాలా ఫేమస్. క్వాంటిటీ పరంగానే కాదు, ప్యాకింగ్ కూడా హై క్వాలిటీలో ఉంటుంది. ప్రతి కిరాణా షాపులో కూడా అవైలబుల్గా దొరుకుతుంది. ఎవ్రీథింగ్ వంటలకు ఎవరెస్ట్ మసాలాలతోనే టేస్ట్ కుదురుద్ది. డైలీ కుకింగ్కు బెస్ట్ మసాలా ఎవరెస్ట్ మసాలా. 10 రూపాయల పౌచ్తో అందరి పోపు డబ్బాలో ఒక భాగమైపోయింది ఎవరెస్ట్ మసాలా. One review. Patanjali ప్రోడక్ట్లన్నీ ప్రకృతి సిద్ధమైనవే. వాటిని భారతీయ సంప్రదాయ పద్ధతిలోనే తయారు చేస్తారు. పతాంజలిలో తయారయ్యే herbal medicines, home care products and personal care products అన్నీ నేచురాలిటీ కలిగినవే. కానీ ఓన్లీ పతాంజలి స్టోర్స్లోనో మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. యోగా అవేర్నెస్, వెల్నెస్ సేవలు అందించడంలో పతాంజలికి ప్రత్యేక స్థానం ఉంది. Patanjali, it's a naturality. One review. సంపూర్ణ కుటుంబ ఆరోగ్యానికి పెద్ద ఆశీర్వాదం ఆశీర్వాద్ ఆటా గోధుమ పిండి. ఉత్తమమైన గోధుమలతో శుభ్రంగా సహజ పోషకత్వం ఉండేలా తయారు చేశారు. చేయడానికి సులువుగా, తినేసినప్పుడు డెలిషియస్గా ఉంటుంది. ఆరోగ్యం కావాలనుకుంటే, అది సహజ సిద్ధంగా ఉండాలనుకుంటే ఆశీర్వాద్ ఆటా ఉండాలి ప్రతి ఇంట్లో. One of the best food product of India, Aashirvaad Atta. One review. Open access digital account. Axis బ్యాంకుకు నేరుగా వెళ్లకుండా ఆన్లైన్లోనే అకౌంట్ క్రియేట్ చేయడానికి మన ఫోన్లో అఫీషియల్ యాప్ నుండి యాక్సిస్ బ్యాంక్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. అందులో ముఖ్యంగా జీరో సేవింగ్ కోసం ఖాతాను తీసుకునేందుకు ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉంటే చాలు. ఓటీపీ ఎంటర్ చేస్తే యాక్సిస్ బ్యాంకులో ఖాతా ఓపెన్ అవుతుంది. ఈజీ శాలరీ అకౌంట్ తెరుచుకోవడానికి మన ఆదాయాన్ని బట్టి ఖాతాను తీసుకోవచ్చు. ATM, debit card and cheque బుక్లు కూడా వస్తాయి. అండ్ క్రెడిట్ కార్డ్ కోసం ఎక్కడికి వెళ్లకుండా మన ఫోన్లోనే తీసుకోవచ్చు. అన్ని రకాల బ్యాంకులకు మనీ ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు, ఆన్లైన్ డిజిటల్ సర్వీస్కు మనీని పంపేందుకు, అన్ని రకాల బెనిఫిట్స్ ఆఫర్స్ పొందేందుకు యాక్సిస్ బ్యాంకు అనుగుణంగా అనువైన షరతులు, ఛార్జెస్ వర్తిస్తాయి. Thank you. One review. మీ జుట్టు రాలిపోతుందా? జుట్టు మొత్తం చింపురు చింపురుగా, చీలికలుగా, పీచులా మారుతుందా? ఎన్ని షాంపులు వాడినా ప్రయోజనం లేకుండా పోతుందా? వన్స్ మీరా షాంపూను యూజ్ చేసి చూడండి. ఇందులో కుంకుడుకాయ, బాదం అనే ఇంగ్రీడియంట్స్ అనాది కాలం నుండి జుట్టును శుభ్రపరచుటకు ఉపయోగించే పదార్థాలే కాబట్టి జుట్టులో చుండ్రు తొలగించి పైగా బాగా స్ట్రాంగ్గా, హెల్తీగా చేస్తాయి. జుట్టు బాగా పెరగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. గుడ్నెస్ ఆఫ్ ట్రెడిషన్ షాంపూ అంటే ఓన్లీ మీరా షాంపూ. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి జనరల్ స్టోర్లోనూ మీరా షాంపూ అవైలబుల్గా దొరుకుతుంది. Thank you. చర్మం పొడిబారినా, కాళ్ళు పలిగినా, ముఖంపై ట్యాన్ రిమూవ్ కావాలన్నా, ఫేస్ బ్రైట్నెస్ పెరగాలన్నా అందరికీ అందుబాటు ధరల్లో దొరుకుతూ ప్రతి ఒక్కరి ఇంట్లో అద్దం పక్కనే ఉండేదే వాజ్లిన్. వాజ్లిన్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని చర్మాలకు అంటేలా 5 రూపాయలకే స్టార్ట్ అయి ఆరోగ్యకరమైన మృదుత్వాన్ని మెరిపిస్తుంది. వాజ్లిన్ ప్రొడక్ట్స్ ఇది ప్రామాణికమైనది, అందరికీ అందుబాటులో ఉంది. Once check it. One review. Adventures చేస్తున్నావా? అందుకోసమే ఆందోళనలో ఉన్నావా? మొహమాట పడుతున్నావా? అందుకోసమే ముఖాన్ని చాటేస్తున్నావా? చీరప్ మ్యాన్, థమ్సప్ను సిప్ చేయి, చిలిపిగా ముందడుగు వేయి, భయాన్ని వదులు, నిర్భయంగా నిలువు. కన్ఫ్యూజన్ అవ్వద్దు, కాన్ఫిడెంట్గా తీసుకో. Thums Up, change your moment and change your game. Taste the thunder. Thums Up. One review. Nokia. Nokia is connecting the people. ప్రతి కాలం కొత్త టెక్నాలజీ తెస్తుంది, కానీ నమ్మకం మాత్రం ఎప్పుడూ నోకియాదే. నమ్మకానికి కొత్త నిర్వచనం నోకియా. డిజైన్లో క్లాసు, పనితీరులో పర్ఫెక్షన్. ఎందుకంటే నోకియా అంటే ట్రస్ట్ the best. స్మార్ట్గా ఉండడం అంటే ఫీచర్సే కాదు, విశ్వసనీయత కూడా. ఈ కాలానికి తగిన నూతనంతో మళ్ళీ మీ చేతిలో నోకియా. Thank you.